జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశ చరిత్రను హిందూ యుగంగా, మహమ్మదీయ యుగంగా, ఆధునిక యుగంగా మూడు భాగాలుగా విభజిస్తాం. హిందూ యుగం నుంచి మహమ్మదీయ యుగం మార్పు రావడానికి మహమ్మదీయ దండయాత్రలు భారతదేశం మీద జరగడం కారణం. మొట్టమొదట అరబ్బులు మహమ్మదీయ మతంలోకి వచ్చారు. వారు క్రీస్తు శకం 708 నుంచి 712 దాకా భారతదేశం మీద దండయాత్రలు చేశారు. అరబ్బు దండయాత్రలతో సింధు, ముల్తాను ప్రాంతాలు రెండూ కూడా అరబ్బుల వశమైనవి, మహమ్మదీయ సామ్రాజ్యంలో అంతర్భాగం అయినాయి. ఆ తర్వాత మహమ్మదీయ మతంలోకి తురుష్కులు వచ్చారు. తురుష్కుల దండయాత్రలను మనం రెండు విభాగాలుగా చేస్తాం. ఒకటి గజనీ మహమ్మద్ దండయాత్రలు, రెండు ఘోరీ మహమ్మద్ దండయాత్రలు. గజనీ మహమ్మద్ దండయాత్రలు భారతదేశం మీద క్రీస్తు శకం 998 నుంచి 1027 దాకా జరిగాయి. సుమారుగా 30 సంవత్సరాల పాటు 17 సార్లు భారతదేశం మీద దండయాత్ర చేసి భారతదేశంలో అపార సంపద కలిగిన దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేసి భారతదేశంలో అనేక మందిని ఊచకోత కోసి మహమ్మదీయ మతంలోకి మార్చడం జరిగింది. అపార సంపదని గజనీ సామ్రాజ్యం కోసం తీసుకువెళ్ళిపోవడం జరిగింది. గజనీ మహమ్మద్ దండయాత్రల తర్వాత సుమారుగా ఒక 150 సంవత్సరాల పాటు భారతదేశం మీద దండయాత్రలు అయితే జరగలేదు. కానీ ఇక్కడ మహమ్మదీయ మతంలోకి మార్చిన వారు తిరిగి మళ్ళా ఇక్కడ హిందూ సోదరులతో కలిసి సఖ్యంగా జీవించడం ప్రారంభించారు. అయితే క్రీస్తు శకం 12వ శతాబ్దిలో అంటే 1175 నాటికి 1027లో గజనీ మహమ్మద్ చివరి దండయాత్ర అయితే సుమారుగా తర్వాత 150 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా తురుష్కుల దండయాత్రలు భారతదేశం మీద మొదలైనవి. ఈ తురుష్కులు ఎవరు అంటే ఘోరీ మహమ్మద్ అంటాం. ఘోర్ అనేది ఒక ప్రాంతం పేరు. అక్కడికి చెందిన మహమ్మదు గజనీని ఆక్రమించుకున్నాడు. గజనీని ఆక్రమించి మధ్య ఆసియా ప్రాంతంలో ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం ఏంటంటే మధ్య ఆసియా వాళ్ళ సామ్రాజ్యాన్ని అతి సంపన్నవంతమైన, ధనవంతమైన, విశాలమైన సామ్రాజ్యంగా ఏర్పాటు చేయాలని. ఈ ఘోరుకి చెందిన మహమ్మద్ గజనీని ఆక్రమించాక గజనీ మహమ్మద్ లాగా భారతదేశం మీద దండయాత్ర చేయాలి అని కోరుకున్నాడు. ఎందుకు అంటే భారతదేశంలో ఏ ప్రాంతం మీద దండయాత్ర చేసినా అపారమైన సంపద వస్తుంది. భారతదేశంలో ప్రాంతాలను కనుక సామంత రాజ్యాలుగా చేసుకుంటే ప్రతి సంవత్సరం అపారమైన సంపద కప్పంలాగా వస్తుంది. అందుకని ఘోరీ మహమ్మద్ భారతదేశం మీద దండయాత్రకు పూనుకున్నాడు. ఘోరీ మహమ్మద్ దండయాత్రల విశిష్టత ఏంటంటే గజనీ మహమ్మద్ లేగా నిరంతరం దండయాత్రలు చేసుకుంటూ వెళ్ళిపోయి విజయాలు పొందలేదు. ఘోరీ మహమ్మద్ ఎక్కడ ఏ ప్రాంతాన్ని ఆక్రమిస్తే అక్కడ తన అనుయాయుని, తన అనుచరుణ్ణి ఒకడిని పెట్టేసి ఆ ప్రాంతాన్ని మహమ్మదీయ సామ్రాజ్యంగా మార్చుకుంటూ వచ్చాడు. అందుకని ఘోరీ మహమ్మద్ దండయాత్రల్లో మహమ్మదీయ రాజ్య స్థాపన భారతదేశంలో జరిగింది. ఇక్కడ ఘోరీ మహమ్మద్ 1175లో మొట్టమొదట ముల్తాన్ మీద దండయాత్ర చేశాడు. ముల్తాన్ అప్పటికే అరబ్బుల చేత దండయాత్ర చేయబడింది. తర్వాత గజనీ మహమ్మద్ కూడా దండయాత్ర చేశాడు. ముల్తాన్లో పరిపాలిస్తున్న మహమ్మదీయ రాజులను ఇతను ఓడించి ముల్తాన్ని తన సామ్రాజ్యంలో భాగం చేసుకుని తన అనుచరులని అక్కడ రాజుగా నియమించాడు. 1182లో తిరిగి మళ్ళా సింధుని, అంటే సింధు ముల్తాన్ ప్రాంతాలు చెప్తున్నాం కాబట్టి సింధుని కూడా ఘోరీ మహమ్మద్ ఆక్రమించడం జరిగింది. అయితే 1179లో ఈ ఘోరీ మహమ్మద్ గుజరాత్ మీద దండయాత్ర చేశాడు. గజనీ మహమ్మద్ గుజరాత్ మీద దండయాత్ర చేసి అపారమైన సంపద తీసుకొచ్చాడు. అందుకని గుజరాత్ మీద ఘోరీ మహమ్మద్ కూడా దండయాత్ర చేశాడు. అయితే గుజరాత్ మీద దండయాత్ర చేయడానికి ఘోరీ మహమ్మద్కి చాలా నౌకాబలం కూడా అవసరమైంది. ఈ గుజరాత్ని సోలంకి వంశస్థులు పరిపాలిస్తున్నారు. సోలంకి వంశస్థులు పరిపాలిస్తున్న రెండో భీముడు ఘోరీ మహమ్మద్ని చాలా దారుణంగా ఓడించాడు. వెనక్కి తిరిగి పారిపోవాల్సి వచ్చింది ఘోరీ మహమ్మద్. ఘోరీ మహమ్మద్ పారిపోయాక అతనికి అర్థమైంది ఏంటంటే గుజరాత్ నుంచి రావడం సరైన దారి కాదు. ఎందుకంటే గుజరాత్ చాలా బలంగా ఉంది. ముందు బలమైన రాజ్యాలతో కాకుండా బలహీనమైన రాజ్యాలని దాడి చేసి వాటిని ఆక్రమించుకున్నాక బలమైన రాజ్యాన్ని ఆక్రమిద్దాము అని ఘోరీ మహమ్మద్ అనుకున్నాడు. అనుకుని 1185 ప్రాంతానికి పంజాబ్ మీద దాడి చేశాడు. పంజాబ్, సియాల్కోట ఈ రెండు ప్రాంతాలని ఆక్రమించి అక్కడ మిగిలి ఉన్న హిందువులందరినీ వధించి దేవాలయాలు ధ్వంసం చేసి అక్కడ కోటలను ఆక్రమించి తన వారసులను, తన అనుచరులను అక్కడ రాజ గవర్నర్లుగా నియమించాడు, రాజప్రతినిధులుగా నియమించాడు. లాహోర్ కోటను ముట్టడించి, ఇప్పుడు లాహోర్ పంజాబ్లో ఉంది, లాహోర్ కోటను ముట్టడించి దాని పాలకుడు ఖుస్రు, ఆ ఖుస్రుని ఖైదు చేశాడు. దాంతో ఘోరీ మహమ్మద్కి పూర్తిగా పంజాబ్ మీద, పంజాబ్ మొత్తాన్నంతా కూడా ఆక్రమించిన ఘనత ఘోరీ మహమ్మద్కి దక్కింది. ఈ ఘోరీ మహమ్మద్ ఎప్పుడైతే పంజాబ్ని ఆక్రమించాడో భారతదేశంలోకి వచ్చే మార్గం అతని చేతి కిందికి వచ్చేసినట్లయింది.
ఆ తర్వాత 1191లో ఘోరీ మహమ్మద్ ఢిల్లీ అజ్మీర్ల మీద దాడి చేశాడు. ఈ ఢిల్లీ అజ్మీర్ల మీద దాడి చేయడం, ఢిల్లీ అజ్మీరు ఈ రెండు ప్రాంతాలని అప్పుడు పరిపాలిస్తున్న రాజు పృథ్వీరాజ్ చౌహాన్. భారతదేశ చరిత్రలో అతి గొప్ప నాయకుడిగా ప్రస్తుతించబడిన రాజపుత్ర రాజు పృథ్వీరాజ్ చౌహాన్. కల్నల్ టాడ్ అనే బ్రిటిషరు the annals of Rajput history అని చెప్పేసి దాని మీద రాజపుత్రుల చరిత్ర మీద ఒక పెద్ద అన్వేషణ చరిత్ర పరిశోధక గ్రంథం కూడా రాశారు. ఆయన పృథ్వీరాజ్ చౌహాన్ గురించి చెప్తారు. చౌహాన్ అంటే చహమాన వంశస్థులు. ఆ రోజుల్లో ఢిల్లీని అజ్మీర్ని పరిపాలిస్తున్న పృథ్వీరాజ్ చౌహాన్ చాలా బలమైన నాయకుడు. ఎవరి పృథ్వీరాజ్ చౌహాన్? పృథ్వీరాజ్ చౌహాన్ తండ్రి సోమేశ్వరుడు, తల్లి కర్పూరాదేవి. ఆవిడ కాలచూరు రాజవంశస్థుల రాణి. తండ్రి సోమేశ్వరుడు పృథ్వీరాజ్ చౌహాన్ చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే అతనికి పట్టం కట్టి రాజ్య అభిషేకం చేసి వానప్రస్థానికి వెళ్ళిపోయారు అని చెప్తారు. అయితే పృథ్వీరాజ్ చౌహాన్ గురించిన చరిత్ర మనకి అనేక చరిత్ర గ్రంథాల ద్వారా మనకి తెలుస్తోంది. అందులో చాలా ముఖ్యమైన గ్రంథం పృథ్వీరాజ్ చౌహాన్ ఆస్థానంలో అనేక మంది పండితులు ఉండేవాళ్ళు. ఆ పండితులలో చాంద్ బర్దాయ్ అనే సైన్యాధికారి ఒకడు. చాంద్ బర్దాయ్ పృథ్వీరాజ్ రాసో, పృథ్వీరాజ్ చరిత్ర అనే ఒక గ్రంథాన్ని రాశారు. ఈ గ్రంథంలో పృథ్వీరాజ్ యొక్క గొప్పతనం కనిపిస్తుంది. అలాగే మహమ్మదీయులు రాసిన ఫెరిస్టా రాసిన గ్రంథాలలో కూడా పృథ్వీరాజ్ గురించిన వివరాలన్నీ మనకు తెలుస్తున్నాయి. అలాగే పృథ్వీరాజ విజయము అనే గ్రంథం ఉంది. ఉత్తర భారతదేశంలో రాజపుఠాణాలో ఉన్న జానపద గీతాలన్నిట్లోనూ కూడా పృథ్వీరాజ్ గొప్పతనం గురించి తెలుస్తుంది. కుమారుడంటూ జన్మిస్తే పృథ్వీరాజు లాంటి కుమారుడు కావాలని కోరుకో అని ఆ జానపద గీతాల్లో ఉంటుంది. ఈ పృథ్వీరాజు గొప్పతనం ఏంటి అంటే, పృథ్వీరాజు 1166లో జన్మించాడు. గుజరాత్లో జన్మించాడు. బహుశా కాలచూరి రాజులు ఆ రోజుల్లో గుజరాత్లో పరిపాలిస్తూ ఉండుండొచ్చు. గుజరాత్లో జన్మించి ఆ తర్వాత ఇతను తన 11వ సంవత్సరంలో, అంటే క్రీస్తు శకం 1166లో జన్మించాడు. 1177లో ఇతను ఢిల్లీ అజ్మీర్లకు పాలకుడయ్యాడు. అంత చిన్న వయసులో 11 ఏళ్ల వయసులో పాలకుడవడానికి కారణం ఏంటి అంటే అనేకమైన కారణాలు చెప్తారు. తండ్రి సోమేశ్వరుడు యుద్ధంలో మరణించాడు. గుజరాత్ రాజులతో జరిగిన యుద్ధంలో మోసం చేత హత్య చేయబడ్డాడు అనేది ఒక అయితే, మరొకటి ఇతను వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. ఏది నిజమైనప్పటికీ తన 11వ ఏట పృథ్వీరాజు రాజయ్యాడు. మొదట్లో అంతా కూడా ఇతను కదంబ ప్రాంతాన్ని అంతా పరిపాలించినట్టు తెలుస్తుంది కాబట్టి బహుశా పరిపాలనలో అనుభవం రావడం కోసం ఆ ప్రాంతానికి రాజ గవర్నర్ అయ్యుండొచ్చు. కానీ మొట్టమొదట రాణిగారి అంటే తల్లి యొక్క ఆధ్వర్యంలో ఇతను తల్లితో పాటుగా పరిపాలన చేసినట్టుంది. తనకి సరిగ్గా 18 ఏళ్ళు వచ్చేసరికి పృథ్వీరాజ్ చౌహాన్ మొత్తం రాజ్యం యొక్క పగ్గాలన్నింటినీ తీసుకున్నాడు. పృథ్వీరాజ్ చౌహాన్ చాలా గొప్ప వీరుడు, చాలా అందమైన వాడు. అలాగే చుట్టుపక్కల తనని ఎదిరించిన ఢిల్లీ అజ్మేర్లో ఒక చిన్న పరిపాలకుడు ఉన్నాడు అని ఎదిరించిన రాజులందరినీ కూడా ఓడించిన రాజు. కలంజర్ ప్రాంతంతో యుద్ధం చేశాడు, చందేలా ప్రాంతంతో యుద్ధం చేశాడు, ముఖ్యంగా గుజరాత్తో యుద్ధం చేశాడు. గుజరాత్, ఈ ఢిల్లీ అజ్మీరు రెండు కూడా చాలా బలమైన రాజ్యాలు. అప్పుడు గుజరాత్తో యుద్ధం చేసి గుజరాత్ రాజు తనకి క్షమాపణ చెప్తే నేను వదిలేస్తాను గుజరాత్ రాజ్యాన్ని అని చెప్పినట్లుగా మనకు పృథ్వీరాజ్ రాజు కనిపిస్తుంది. ఇటువంటి పృథ్వీరాజ్ చౌహాను ఢిల్లీ అజ్మీర్లను పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తుంటే ఘోరీ మహమ్మద్ ఢిల్లీ మీద దండయాత్ర చేశాడు. ఘోరీ మహమ్మద్ ఢిల్లీ మీద దండయాత్ర చేసినప్పుడు పృథ్వీరాజు చాలా పెద్ద సైన్యంతో, పృథ్వీరాజ్ సైన్యం గురించి ఏం చెప్తారంటే దగ్గర దగ్గర 3 లక్షల అశ్వకదళం ఇతనికి ఉండేది, అలాగే 3000 గజదళం ఉండేది అని చెప్తారు. చాలా పెద్ద సైన్యం. ఈ సైన్యంతో తరైన్ అనే ప్రాంతంలో 1191లో ఘోరీ మహమ్మద్ని ఎదిరించాడు. ఘోరీ మహమ్మద్ని ఎదిరించేసరికి ఘోరీ మహమ్మద్ చాలా దిక్కు లేకుండా ఓడిపోయాడు. ఘోరీ మహమ్మద్ ఓడిపోయినప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ ఘోరీ మహమ్మద్ను తరిమాట. ఎంతవరకు తరిమాడు అంటే ఘోరీ మహమ్మద్ సామ్రాజ్యం వచ్చేదాకా తరిమాట. తరిమి పృథ్వీరాజ్ చౌహాన్ వెనక్కి తిరిగి వచ్చేశాడు అంటారు. ఎందుకు వెనక్కి తిరిగి వచ్చాడు అంటే రాజ్యకాంక్ష లేనివాడు పృథ్వీరాజ్ చౌహాన్. ఆయన ఎప్పుడు కూడా తను మిగిలిన వాళ్ళ రాజ్యాలను ఆక్రమించాలని కోరుకోలేదు, తన రాజ్యాన్ని తాను రక్షించుకోవాలి అని కోరుకున్నాడు. కానీ పృథ్వీరాజ్ జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది. పృథ్వీరాజ్ విజయాలను గురించి విన్న కనోజు రాకుమార్తె, కనోజుని గెహడ్వాల వంశస్థులు పరిపాలిస్తున్నారు. ఆ గెహడ్వాల రాజు రాజా జయచంద్రుడు. ఈ జయచంద్రుడి కుమార్తె అయిన సంయుక్త, సంయోగిత అని కూడా కొన్ని పుస్తకాల్లో మనకి గ్రంథాల్లో కనిపిస్తుంది. ఈ సంయుక్త పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క గొప్పతనం గురించి విని అతనిని వివాహం చేసుకోవాలని కోరిందట. కోరుకుని రహస్యంగా, అంటే మనకి రుక్మిణి కళ్యాణంలో చెప్పినట్లుగా రుక్మిణీదేవి రహస్యంగా కృష్ణ పరమాత్మకి వర్తమానం పంపించినట్టు సంయుక్త నన్ను వివాహం చేసుకో అని పృథ్వీరాజుకి రహస్యంగా వర్తమానం పంపించింది. అయితే జయచంద్రుడికి పృథ్వీరాజ్ అంటే మిగిలిన ఈ సరిహద్దు రాజ్యాలన్నిటితోనూ పృథ్వీరాజ్ శత్రుత్వం వహిస్తున్నాడు కాబట్టి కనోజును పరిపాలించే జయచంద్రుడికి పృథ్వీరాజ్ అంటే ఇష్టం లేదు. ఇష్టం లేక ఈ జయచంద్రుడు ఏం చేశాడంటే తన కుమార్తెకి స్వయంవరం ప్రకటించాడు. ఈ స్వయంవరానికి పృథ్వీరాజుని తప్ప మిగిలిన దగ్గర చుట్టూ ఉన్న రాజపుత్ర పాలకులందరినీ కూడా ఆహ్వానించట. ఈ సంగతి సంయుక్తకు స్వయంవరం జరుగుతోంది, పృథ్వీరాజును ఆహ్వానించలేదు అన్న సంగతి సంయుక్త వర్తమానం ద్వారా తెలిసిందో లేదా పృథ్వీరాజు తనంతట తను చేశాడో తెలియదు. కానీ పృథ్వీరాజు ఒక 100 మంది సైనికులను పట్టుకుని, సైనికుల్ని తన అనుచరులుగా చేసుకొని అశ్వక దళంతో ఢిల్లీ నుంచి కనోజ్కి వచ్చాడు. కనోజ్కి వచ్చి స్వయంవర మంటపంలోనికి వెళ్ళబోతున్న సంయుక్తను తీసుకొని తీసుకెళ్ళిపోయాడు ఢిల్లీకి. తీసుకెళ్ళిపోతే పృథ్వీరాజు వెనకాల వచ్చిన ఈ సైన్యం జయచంద్రుడి సైన్యాన్ని ఎదుర్కొంది. ఈ యుద్ధంలో పృథ్వీరాజ్తో పాటు వచ్చిన 100 మందిలో దగ్గర దగ్గర ముప్పావు, అంటే దగ్గర దగ్గర 75 మంది సైనికులు పృథ్వీరాజు తప్పుకోవడానికి వీలుగా ఉండేట్టుగా యుద్ధాన్ని కొనసాగించి ప్రాణాలు కోల్పోయారు. రాజపుత్రుల లక్షణాల్లో మనం ఏం చెప్తామంటే వాళ్ళకి విపరీతమైన ప్రభుభక్తి ఉంటుంది అని చెప్తాం. ఒక భువనమల్ల అనే ఒక మంత్రి ఉన్నాడు పృథ్వీరాజ్కి. అతను ఎలాంటి వాడు అంటే విష్ణుమూర్తికి గరుత్మంతుడు ఎలాంటి వాడో అలాంటి వాడట ఈ భువనమల్ల. భువనమల్ల నిజానికి బంధువే కూడా పృథ్వీరాజుకి, తల్లికి మేనమామ అవుతాడు. అలాగా తన అనుచరులు, తన మంత్రులు తనకి మద్దతునివ్వబట్టి పృథ్వీరాజ్ సంయుక్తం తీసుకొచ్చేశాడు. సంయుక్తని తీసుకొచ్చేసి ఎప్పుడైతే సంయుక్తం తీసుకొచ్చాడో ఢిల్లీ అజ్మీర్ ప్రాంత ప్రజలు, అధికారులు అందరూ కూడా వీళ్ళకి ఆహ్వానం పలికారు. చాలా రంగరంగ వైభవంగా సంయుక్తని వివాహం చేసుకున్నాడు పృథ్వీరాజ్. కానీ ఇది జయచంద్రుడి శత్రుత్వానికి కారణమైంది. మహమ్మద్ ఘోరీ పృథ్వీరాజ్ మీద మొదటిసారి దండయాత్ర చేసి మహమ్మద్ ఘోరీ ఓడిపోయి పారిపోయాడు. పారిపోయిన మహమ్మద్ ఘోరీలో తిరిగి ప్రతీకార వాంఛ చాలా ఎక్కువగా ఉంది. దీనికి జయచంద్రుడు సహాయం చేశాడు అని చెప్తారు. పృథ్వీరాజు రెండవసారి ఓడిపోవడానికి 1192లో ఘోరీ మహమ్మద్ తిరిగి మళ్ళా దండయాత్ర చేశాడు. మళ్ళా తరైన్ యుద్ధరంగం, తరైన్ అనేది ఒక ప్రాంతం, ఆ ప్రాంతంలో 1192లో అతి భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాను ఘోరీ మహమ్మద్ చేతిలో ఓడిపోయారు.
ఘోరీ మహమ్మద్ జీవితాన్ని గురించి రాసిన ఫెరిస్టా ఏం రాస్తా అంటే, పృథ్వీరాజ్ చౌహాన్కి ఘోరీ మహమ్మద్కి 21 సార్లు యుద్ధం జరిగింది. 20 సార్లు ఘోరీ మహమ్మద్ ఓడిపోయాడు, ఒక్కసారే పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయాడు అని రాస్తాడు. అంటే రాజపుత్రుల యొక్క ఘనత, వాళ్ళ యొక్క ఆ సమర్థత మనకు తెలుస్తుంది. పృథ్వీరాజ్ చౌహాన్ యుద్ధంలో ఓడిపోవడానికి కూడా ఒక చాలా చిన్న కారణం ఉంది. అంత చిన్న కారణం అసలు ఆశ్చర్యం వేస్తుంది. పృథ్వీరాజ్ చౌహాన్కి ఒక మంచి గుర్రం ఉండేది. ఈ గుర్రాన్ని పృథ్వీరాజ్ చౌహాను అనుచరుల్లో ఒకడిని గోరీ మహమ్మద్ లంచం ఇచ్చి కొనుక్కున్నాడు. ఆ అనుచరుడు గుర్రాలని కాపలా కాసేవాడు. ఆ అనుచరుడు ఏం చేశాడంటే, ఒక డప్పు వాద్యానికి ఈ పృథ్వీరాజ్ చౌహాన్ వాడే గుర్రం నాట్యం చేయడం అలవాటు చేశాడు. ఎప్పుడైతే డప్పు శబ్దం వినిపించిందో ఆ గుర్రం వెంటనే నాట్యం చేస్తుంది. అలాంటి గుర్రాన్ని పృథ్వీరాజ్ చౌహాన్ అతను తీసుకున్నాడు. తీసుకుంటే ఘోరీ మహమ్మద్ ఏం చేశాడంటే, తన సైన్యాన్ని ఈసారి ఘోరీ మహమ్మద్ 2 లక్షల అశ్వక దళంతో వచ్చాట. వచ్చి తన సైన్యాన్ని 4 విభాగాలు చేశాడు. 4 విభాగాలు చేసి పృథ్వీరాజ్ చౌహాన్కి కనిపించే సైనిక శిబిరాలు సరిగ్గా యుద్ధానికి వచ్చారు. పృథ్వీరాజ్ చౌహాను ఈసారి 1192 రెండవ తరైన యుద్ధంలో మిగిలిన రాజపుత్రులతో సమాఖ్యను ఏర్పాటు చేసి పెద్ద సైన్యాన్ని కూడగట్టుకున్నాడు. కానీ ఘోరీ మహమ్మద్ ఏం చేశాడంటే తన శిబిరాల్లో కాగడాలు వెలిగించి ఉంచుతారు. ఆ కాగడాలన్నీ ఆర్పేయమన్నట్టు. ఆర్పేసి కాగడాలతో వెళ్ళిపోతున్నట్టు ఘోరీ మహమ్మద్ వెళ్ళిపోతున్నట్టుగా ఒక నాటకం ఆడారు అంటారు. ఇది మనకు అలెగ్జాండర్ దండయాత్ర అప్పుడు కూడా కనిపిస్తుంది. పృథ్వీరాజ్ చౌహాన్ విషయంలో కూడా ఇదే జరిగింది అని. 4 భాగాలు చేసి ఒక్కొక్క 10,000 ఒక సుశిక్షితమైన సైన్యానికి ఒక అధికారిని పెట్టి విభిన్న ప్రాంతాలలో సైన్యాన్ని అట్టే పెట్టాడు ఘోరీ మహమ్మద్. అట్టే పెట్టి తెల్లవారుజామున పృథ్వీరాజ్ చౌహాన్ నిద్రపోతున్నప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ సైన్యాన్ని మీద పడ్డారు. సైన్యం మీద పడేసరికి ఈ సైన్యం పృథ్వీరాజ్ చౌహాను ఆ పడిన సైన్యం కొద్ది సైన్యాన్ని పృథ్వీరాజ్ చౌహాన్ ఓడించేశాడు. ఆ సైన్యం పారిపోతుంటే దాని వెనకాల పృథ్వీరాజు అతని సైన్యము వెంబడించారు. వెంబడించినప్పుడు ఎక్కువ సైన్యం ఉండదు కదా. ఎక్కువ సైన్యం వెంబడిస్తున్నప్పుడు సరిగ్గా ఆ సమయంలో మిగిలిన సైన్యం రిజర్వ్ ఫోర్స్ అంటాం. ఆ రిజర్వ్ ఫోర్స్ 10,000 సుశిక్షితులైన గోరీ మహమ్మద్ సైన్యం పృథ్వీరాజ్ సైన్యం మీద పడింది. సరిగ్గా ఆ సమయంలో ఈ గుర్రానికి డప్పుల శబ్దం వినివేట్టు చేశారు. గుర్రం నాట్యం చేయడం మొదలెట్టింది. పృథ్వీరాజును పట్టుకున్నారు. పృథ్వీరాజ్ ఎలా మరణించాడు అనే దాంట్లో విభిన్నమైన కథలు మనకు కనిపిస్తాయి. అందులో ఒక కథ ఏంటంటే, పృథ్వీరాజున జైన గ్రంథాలు ఏం చెప్తాయంటే పృథ్వీరాజు యుద్ధరంగంలో మరణించాడు అని చెప్తారు. కానీ పృథ్వీరాజును బంధించి ఢిల్లీకి తీసుకొచ్చాడని గోరీ మహమ్మద్ ఢిల్లీలో పృథ్వీరాజు కోటను ఆక్రమించాక పృథ్వీరాజ్ అక్కడ అనుభవిస్తున్న వైభవం అంతా చూసి అక్కడ తల నరికేశాడు అని మరొకటి చెప్తారు. పృథ్వీరాజ్ రాసో, చాంద్ బర్దాయ్ రాసిన పృథ్వీరాజ్ రాసోలో పృథ్వీరాజుకు కళ్ళు పీకించేసి గోరీ మహమ్మద్ తన రాజధాని గజనికి తీసుకెళ్ళిపోయాడని, అక్కడ ఈ కళ్ళు పోయిన పృథ్వీరాజ్ చౌహాను అతను విలువిద్య ఎలా చేస్తాడో చూద్దామని అనుకున్నప్పుడు ఆ శబ్దం విని గోరీ మహమ్మద్ మీద బాణం వేసినట్టు, పృథ్వీరాజ్ చౌహాను వేసిన బాణానికి గోరీ మహమ్మద్ మరణించినట్టు, తర్వాత చాంద్ బర్దాయిని పృథ్వీరాజుని ఇద్దరినీ కూడా వధించినట్లు పృథ్వీరాజ్ రాసోలో ఉంటుంది. కానీ దీనికి కొంతవరకు చారిత్రాత్మక బలం లేదు. ఎందుకంటే పృథ్వీరాజ్ మరణించిన తర్వాత గోరీ మహమ్మద్ ఇంకొక 10 సంవత్సరాలు ఉన్నాడు. గోరీ మహమ్మద్ జీవితం కూడా అలాగే పూర్తయిపోయింది. ఎలా పూర్తయింది అంటే అతను కూడా హత్య చేయబడ్డాడు. కత్తితో మొదలైన వాళ్ళ జీవితం కత్తితోనే ముగుస్తుంది. అలాగే హత్య చేయబడ్డాడు. 1192 ఈ యుద్ధం మహమ్మదీయులు ముఖ్యంగా తురుష్కులు వచ్చి ఢిల్లీ అజ్మీర్ని ఆక్రమించుకోవడం జరిగినది. ఢిల్లీని హిందూ రాజులు పోగొట్టుకున్నారు. ఢిల్లీని అజ్మీర్ని ఆక్రమించాక అజ్మీర్లోనూ ఢిల్లీలోనూ అనేక వేల మందిని వధించాడు గోరీ మహమ్మద్. తనను ఎదిరించిన వాళ్ళందరినీ వధించినాడు. స్త్రీలందరూ మానభంగాలు చేయబడ్డారు. ఢిల్లీ అజ్మీర్లను ఆక్రమించి గోరీ మహమ్మద్ తన దగ్గర ఉన్న కుతుబుద్దీన్ ఐబక్, బక్తియార్ ఖిల్జీ అనే వీళ్ళిద్దరినీ ఇక్కడ నియమించి 1192లో గోరీ మహమ్మద్ వెనక్కి తిరిగి వెళ్ళాడు. జయచంద్రుడు ఈ యుద్ధంలో గోరీ మహమ్మద్కి సహాయం చేశాడు. ఈ సైనిక సహాయం చేసి ఉండలేదు, కానీ ఎలా రావాలి, ఎప్పుడు ఎదిరించాలి అన్నది బహుశా తెలిపి ఉంటాడు. 1193లో తిరిగి మళ్ళా దండయాత్ర చేసి వచ్చాడు గోరీ మహమ్మద్. దండయాత్ర చేసి వచ్చి కనోజ్ రాజ్యం మీద దాడి చేసి కనోజ్ రాజైన జయచంద్రుణ్ణి ఓడించి కనోజ్ని మొత్తాన్ని కూడా ఆక్రమించేశాడు. గోరీ మహమ్మద్ ఢిల్లీ, అజ్మీర్, కనోజ్లను ఆక్రమించడం అంటే 1192-93లో ఈ ఆక్రమణ ఉత్తర భారతదేశంలో అతి ముఖ్యమైన ప్రాంతాలు తురుష్కుల ఆధ్వర్యంలోకి రావడానికి కారణమైంది. అంటే 800 సంవత్సరాల క్రితం, మనం ఇప్పుడు చూస్తే 800 సంవత్సరాల క్రితం ఢిల్లీని అంతకుముందు పరిపాలించిన భారతీయ రాజులు పోగొట్టుకున్నారు. ఢిల్లీని ఎవరైతే ఆక్రమిస్తారో ఉత్తర భారతదేశాన్ని మొత్తాన్ని వాళ్ళు ఆక్రమించగలరు అనేది ఒక చరిత్రలో ఉన్న నానుడి. ఢిల్లీని ఆక్రమించాక ఇక్కడ తన అనుచరుడు కుతుబుద్దీన్ ఐబక్ని అలాగే బక్తియార్ ఖిల్జీని ఇద్దరినీ కూడా నియమించి గోరీ మహమ్మద్ వెనక్కి తిరిగి వెళ్ళాడు. వెనక్కి తిరిగి వెళ్తే ఇక్కడ ఉన్న కుతుబుద్దీన్ ఐబక్, బక్తియార్ ఖిల్జీ ఇక్కడ సామ్రాజ్యాన్ని విస్తరింప చేయడానికి సన్నాహాలు చేశారు. వాళ్ళు విజయం పొందారు.
ఈ ఘోరీ సైన్యం గుజరాత్ మీద దాడి చేసి గుజరాత్ను ఓడించి గుజరాత్ మొత్తాన్ని కూడా దోచుకున్నారు. అలాగే భక్తియార్ ఖిల్జీ ఆధ్వర్యంలో ఈ సైన్యం అంతా కూడా తూర్పు వైపుగా వెళ్ళి బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాలను ఆక్రమించారు. బెంగాల్లో పాలా సేన వంశస్థులు పరిపాలిస్తున్నారు. ఆ సేన వంశస్థులు పరిపాలిస్తున్న సేన వంశం ఎంత తేలికగా ఓడించబడింది అంటే, భక్తియార్ ఖిల్జీ ఒక అరబ్ వర్తకుడిలాగా వెళ్ళట. గుర్రాలను అమ్మే అరబ్ వర్తకులలాగా వెళ్ళి మొత్తం ఈ సేన వంశానికి దగ్గరికి వెళ్ళి బెంగాల్ ప్రాంతానికి వెళ్ళి బెంగాల్లో అక్కడ విడిది చేసి రాత్రికి రాత్రి బయలుదేరి 17 మంది సైనికులతో అంతఃపురం మీద దాడి చేసి అంతఃపురంలో సేన వంశస్థులను చంపేశారు. అంత తేలికగా భారతదేశంలో ఇటు తూర్పు నుంచి తూర్పున బంగాళాఖాతం అని చెప్పాలి. బెంగాల్ ఆక్రమణ ఏంటంటే బంగాళాఖాతం ఆ దాకా విస్తరించింది. పశ్చిమాన గుజరాత్, అరేబియా సముద్రం దాకా మహమ్మద్ ఘోరీ ఏర్పాటు చేసిన ఈ అనుయాయులు మహమ్మద్ ఘోరీ సామంత రాజులుగా పరిపాలించారు. ఘోరీ మహమ్మద్ 1206లో అతను హత్య చేయబడ్డాడు. హత్య చేయబడ్డాక ఇక్కడ అతని బానిస సేనానాయకుడు అనే కుతుబుద్దీన్ ఐబక్ బానిస వంశాన్ని ప్రారంభించి ఢిల్లీలో స్వతంత్ర మహమ్మదీయ సామ్రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. ఎందుకు భారతీయులు ఇలా ఓడిపోయారు? భారతీయులు ఎందుకు ఓడిపోయారు? వాళ్ళ ముస్లింల విజయానికి కారణం ఏంటి? భారతీయుల అపజయానికి కారణాలేంటి అన్న చూస్తే, ఆఫ్ఘనిస్తాన్కి నిజానికి టర్కిస్తాన్కి ఎలాంటి వనరులు లేవు. ఆ ధనవంతమైన ప్రాంతం కాదు, సంపన్నవంతమైన ప్రాంతం కాదు, చాలా సంస్కృతి ఉన్న ప్రాంతం కాదు. కానీ భారతదేశాన్ని వీళ్ళు ఆక్రమించడం ఒక సంస్కృతి కలిగిన వాళ్ళ మీద అనాగరికులు చేసిన చర్యగా, అంతులేని రహస్యంగా చరిత్రకారులందరూ చెప్తారు. అందులో ఒక కారణం ఏంటంటే భారతీయ రాజులలో ఐక్యత లేకపోవడం, సరిహద్దులను రక్షించుకునే రక్షణ వ్యవస్థ ఇక్కడ లేకపోవడం. ఉత్తర భారతదేశం మొత్తం అంతా కూడా 15 చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుంటున్నారు. అంతే తప్ప మొత్తం ఈ దేశమంతా ఒకటే, ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది అన్న భావన ఎవ్వరిలోనూ లేదు. భారతీయుల యొక్క అహింసా సిద్ధాంతాలు అంటే వీళ్ళ యుద్ధ విధానాలు ఎలా ఉంటాయంటే, సాయంత్రం అయితే రాత్రి అయితే యుద్ధం చేయరు, అలాగే తెల్లారుజామున యుద్ధం చేయరు, పగలు సూర్యోదయం అయినప్పటి నుంచి సూర్యాస్తమయం దాకా యుద్ధం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో శత్రువు లొంగిపోయిన శత్రువుని చంపకూడదు. ఘోరీ మహమ్మద్ని 20 సార్లు వదిలేశాడు మా పృథ్వీరాజ్ చౌహాన్ అని మహమ్మదీయ చరిత్రకారులే చెప్తారు.
తరుముతూ పోన్లే పారిపోతే పారిపోయాడు, తన రాజ్యంలోకి పారిపోయాడు, వాళ్ళ రాజ్యం మనకు అనవసరం కదా అని వెనక్కి తిరిగి రావడం. ఈ అహింసా సిద్ధాంతాలు, ఇక్కడ ఉన్న ఆచార సాంప్రదాయాలు, ఇవన్నీ కూడా ఈ విశ్వాసాలు ఓటమికి కారణం అని చెప్తారు. మహమ్మదీయులకి it's a matter of life and death, అంటే మరణమో విజయమో. ఒకవేళ విజయం లభిస్తే మొత్తం ప్రాంతాలన్నీ దోచుకోవచ్చు, ఆడవాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోవచ్చు, వాళ్ళని కావాలంటే వాడుకోవచ్చు, లేకపోతే అమ్మేసుకోవచ్చు, ధనాన్ని అంతా తీసుకోవచ్చు. ఈ దోచుకున్న ధనాన్ని బూటి అంటారు. దాన్ని తీసుకెళ్ళి రాజు దగ్గర పెడితే ఎవరైతే దోచుకున్నారో వాళ్ళకి 1/5 వంతు ఇచ్చేస్తారు. అంటే యుద్ధంలో విజయం పొందితే వీళ్ళు చాలా ధనవంతులు అవుతారు, యుద్ధంలో మరణిస్తే జీహాద్ చేశాం కాబట్టి స్వర్గానికి వెళ్తారు. ఇలాంటి విధానాల వల్ల వాళ్ళందరూ సైనికులే. కానీ భారతీయ సమాజంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాలు క్షత్రియులు మాత్రమే యుద్ధం చేసేవాళ్ళు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎవరు రాజైతే మనకేంటి, ఎవరు రాజైతే వాళ్ళకి మనం కప్పం చెల్లిస్తాం అన్నట్టుగా వీళ్ళ ఆలోచన విధానం ఉండేది. మహమ్మదీయులు స్వతహాగానే వాళ్ళు యుద్ధ వీరులుగా, పఠాన్లు యుద్ధ వీరులుగా చెప్పాలి. శారీరకమైన అంత బలం భారతీయుల్లో అందరికీ లేదు, రాజపుత్రులకు మాత్రం ఉండేది. 150 సంవత్సరాల పాటు భారతదేశమే దండయాత్ర జరగకపోయినా భారతదేశం బలవంతమైనట్టు కనిపిస్తుంది. సోమనాథ ఆలయం మీద గజనీ మహమ్మద్ దండయాత్ర చేసిన 168 ఏళ్లకి రెండవ తరైన యుద్ధం జరిగింది. మళ్ళా తిరిగి హిందువులు ఓడిపోవడం జరిగింది. సైనికులకి, భారతీయ సైనికులకి చాలా నైతికమైన విలువలు ఉండేవి, శత్రువులకు అవి లేవు. వీళ్ళు దొరికిన శత్రువుని చంపరు, దొరికిన శత్రువుని వదిలేస్తారు, క్షమించమంటే వదిలేస్తారు. ఇదంతా కూడా మరి మనస్తత్వంలో వస్తుంది, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలు కూడా. ఇవన్నీ కాక ఇక్కడ ఈ మన దేశాన్ని మన మతాన్ని రక్షించుకోవాలి అనే భావన లేకపోవడం, ఆ భావన లేకపోవడం వల్ల మహమ్మదీయ మత వ్యాప్తి భారతదేశంలో చాలా ఎక్కువగా జరిగింది, హింసతోనే జరిగింది. కానీ ఒక సామ్రాజ్యాన్ని ఎప్పుడైతే స్థాపించారో ఇక్కడ ఉన్న హిందువులందరూ కూడా సామంతరాజులు అయిపోతే పరిస్థితి వచ్చింది. గోరీ మహమ్మద్ ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇది మనం తరతరాలుగా భారతీయులు రక్షణ వ్యవస్థలో వాళ్ళు పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోకపోవడం వల్ల జరిగిన ప్రమాదంగా మనం చెప్పాలి. మొత్తం మీద పృథ్వీరాజ్ చౌహాన్ చరిత్రలో భారతీయ గొప్ప చక్రవర్తులలో ఒక అతను. 1166లో జన్మించిన ఇతను 1192లో మరణించే నాటికి 26 సంవత్సరాల యువకుడు.
గొప్ప సమర్థత కలిగి భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించగలిగిన సమర్థత కలిగిన ఒక గొప్ప వ్యక్తిని ఈ మహమ్మదీయ హిందూ రాజ్యాల మధ్య వచ్చిన విభేదాలలో ఘోరీ మహమ్మద్ దుర్మార్గానికి, దౌష్ట్యానికి బలయ్యి ఇతను మరణించాడు. పృథ్వీరాజ్ చౌహాన్ జీవిత చరిత్ర ఇప్పటి తరం వాళ్ళందరికీ కూడా తెలియాలి. జై భారతమాత, జై హింద్.